శ్రీమాత్రే నమః. ప్రచారాత్యభీతః ప్రగల్భామృత్య మాధవానేష మనః గరీయాన్ పరిగృహ్య నాయేన భక్తిరజ్వా పరమాస్థాణు పదం దృఢం నయాముహం. మదించిన గొప్ప నా బుద్ధి అనే గజం ప్రగల్భ వ్యాపారంతో అంతటా సంచరించుచున్నది. మేలుగా భక్తి అనే రుజువుతో ఈ ఏనుగును బంధించి మంచిదైన శివుని స్థానాన్ని పొందించు.
ఆ సింగిడిలో రంగులనే దూసు తెచ్చి దూసు తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలనే తీసుకొచ్చి, పచ్చ తంగెడుతో గుమ్మడి పువ్వులు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరచేతులని ఊయల కట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకువచ్చి, పువ్వులనే పూజించే పండుగ తెచ్చి, ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచి, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పెంచి, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలయ్యే నిన్ను అభిషేకించేనే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, తీరొక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లా ఊరేగ రావే. తెలంగాణలో పుట్టి తెలంగాణలో పుట్టి లోకమంతా తిరిగి చీకించేనటే.
ఏటి నిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరికొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో తెలంగాణలో పుట్టి చేరి లోకమా తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలయ్యే నిన్ను అభిషేకించేనే. పువ్వుల జాబిలివే పున్నమి వాకిలివే, చీకటి రంగులు పులి మావే. ఆడపడుచులు నీ కన్నా తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. ఏ తల్లి కడుపులోన నువ్వు పొందలేని జన్మ ఈ తెలంగాణ మట్టిలో తోబుట్టువు నీవమ్మ. జన్మ జన్మాల బంధానివి నీవే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. గౌరంగా పెరిగి నువ్వు గడపకు దాటుతుంటే మళ్ళీ రా తల్లి అంటూ కళ్ళు నిలరాల్చింది. చెరువుని చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటలతో నీట నిన్ను దోలుతుంటే చెమ్మగిల్లను కల్లే. చివరి పాటలతో నీట నిన్ను దోలుతుంటే చెమ్మగిల్లను కల్లే. తెలంగాణలో పుట్టి లోకమంతా తిరిగి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పువ్వుల జాతరవే జమ్మి పండుగవే, పాల పిట్టలే మళ్ళీ రావే. తెలంగాణలో పుట్టి తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
ఓం నమః శివాయ.